కడప జిల్లా ప్రొద్దుటూరు పెన్నానది తీరాన బలిజ కళ్యాణ మండపం ప్రక్కన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి గోవింద భక్త బృందం బైసాని సత్యనారాయణ వారి ఆధ్వర్యంలో గోవింద భక్త బృందం వారు ఇరుముడి కట్టుకొని ప్రొద్దుటూరు నుండి తిరుమలకు మహాపాదయాత్ర బయలుదేరుతున్నారు. వారికి AKTV NEWS channel తరపున గోవింద భక్త బృందమునకు తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి కృప కటాక్షములతో ఆ భగవంతుని సన్నిధికి ఎలాంటి ఆటంకములు కలగకుండా తిరుమలకు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనమును కలగాలని ఆ దేవుణ్ణి మనసారా వేడుకుంటూ ఇక్కడికి విచ్చేసిన TTD board member Chippagiri Prasad వారు, భక్తులు మరియు బంధువులు మరియు ఇక్కడికి విశేషంగా మహిళలు కూడా పాదయాత్రలో పాల్గొనడం జరిగినది.
గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలకు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలకు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలకు
జై. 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 గోవింద గోవింద గోవింద. గోవింద భక్త బృందానికి, ఇక్కడికి చేసిన పాదయాత్ర నడుచుకుంటూ వెళ్తున్న భక్త బృందానికి మరియు వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. అలాగే ఈరోజు ఎర్రగుంట్ల రోడ్డులో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు దీక్షాధారణ జరిపి ఇరుముడితో వెంకటేశ్వర స్వామి తిరుమలకు వెళ్ళే వీరందరికీ కూడా ఇరుముడి కట్టుకుని పాదయాత్ర వెళుతున్న సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలి, అలాగే ఆరోగ్యవంతంగా ఉండాలి, ఎలాంటి ఇబ్బందులు రాకూడదు, ఎలాంటి ఇబ్బందులు కష్ట నష్టాలు వనర్చిన స్వామి శ్రీనివాస స్వామి చూసుకుంటాడు అని ప్రగాఢంగా నమ్మిన నేను మీకు అందరికీ ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలని, మంచి ఆరోగ్యంతో మీరు బయలుదేరే వాళ్ళు తిరిగి మరి స్వస్థలాలకు మంచి ఎలాంటి ఇబ్బందులు లేకుండా తిరిగి రావాలి. అలాగే ఈ పాదయాత్ర ద్వారా ఇక్కడి ప్రజలకైతేనేమి, ఎక్కడ ఎంతమంది భక్తులకైతేనేమి అందరికీ కూడా మీ ద్వారా అందరికీ ఆశీస్సులు లభించేలా సర్వేజన సుఖినోభవంతు అనే కార్యక్రమం ద్వారా కూడా మీరు పాదయాత్ర జరిపి స్వామివారిని దర్శించుకుని రథసప్తమి సందర్భంగా పాదయాత్ర ముగించుకునే సందర్భంలో స్వామివారిని కూడా దర్శించుకున్న తర్వాత మీరందరూ స్వస్థలాలకు వచ్చేటప్పుడు ఆరోగ్యవంతంగా సురక్షితంగా రావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మీరు బయలుదేరే సందర్భంగా స్వామివారి ఆశీస్సులు మెండుగా ఉండాలని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కోరుకుంటూ శుభాకాంక్షలు అందజేస్తున్నాను.
గోవిందా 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 గోవిందా. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, అభయం ఇచ్చే బంగారు దేవుడు, తిరుమల వాసుడు, సప్తగిరీశుడు. ఏ నోట విన్నా, ఏ ఎక్కడ పిలిచినా కూడా అదే నామము, అదే నామము. గోవింద గోవింద గోవింద. వరాలనిచ్చే దేవుడు వెంకటేశ్వరుడు, నిత్య కళ్యాణం జరిగే దేవుడు వెంకటేశ్వరుడు. ఈరోజు ఆయన నామము లోకమంతా కూడా వ్యాపిస్తున్నది. ఎవరి నోట విన్నా కూడా గోవింద నామస్మరణ జరుగుతుంది. ఆయన ఎప్పుడు కూడా కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు దేవుడు అని చెప్తారు. ఈరోజు స్వాములందరం కూడా 41 రోజులు నిష్ఠతో ఉండి కాలినడకన తిరుమలకు బయలుదేరుతున్నాము. ఈ కార్యక్రమానికి మాకు ఎంతోమంది దాతలు మేము అడగకున్నా కూడా మాకు సహాయం చేశారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున కూడా ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ వారి కుటుంబాలపైన ఉండాలనేసి మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. ఎక్కడ చూసినా కూడా, ఉదాహరణకు మనము జగత్తులో ఎక్కడ చూసినా కూడా శ్రీనివాస అంటే అంగళ్ళ పేర్లు కానీ, ఇంకొక చోట వ్యాపారాల పేర్లు కానీ, ఇంకొక చోట కానీ శ్రీనివాస, బాలాజీ, సప్తగిరి, ఏడుకొండలు, సెవెన్ హిల్స్, ఇలా ఆయన నామంతోనే జగత్తంతా కూడా నడుస్తున్నది. ఈరోజు ఆయన లేనిదే లోకం లేనట్లు ఉంది. ఈరోజు మేము ఎందరం కలిసి, ముఖ్యంగా ప్రొద్దుటూరు ప్రజలందరికీ మేమెంతో రుణపడి ఉన్నాము. మాకు ఈ అవకాశం కల్పించినారు. మేమందరం కూడా గతంలో 7 మంది పాదయాత్రకు వెళ్ళాము. ఈసారి 17 మంది మాలధారణ చేశాము. మరీ ముఖ్యంగా చెప్పాలంటే 17 మంది 17వ తారీఖు వెళ్తున్నాము. ఇది 7 అనేది మాకు నిదర్శనం అని చెప్తున్నాను. గతంలో కూడా గోవింద భక్త బృందం ఆధ్వర్యంలో కళ్యాణం ఎంతో వైభవంగా నిర్వహించారు. అలాగే ఇప్పుడు ఈ పాదయాత్రలో కూడా మేము గతంలో కేవలము పురుషులు మాత్రమే వెళ్ళాము. ఈసారి మరొకడుగు ముందుకు వేసి మహిళలు కూడా మాతో పాటు పాదయాత్రలో పాల్గొంటున్నారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాము. అందులో మనం ఉండాలనేసి మొదటగా మేము కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.
అలాగే ఈ కార్యక్రమానికి మేము పిలిచిన వెంటనే ఇక్కడికి వచ్చేసినటువంటి టీటీడీ మాజీ బోర్డు సభ్యులు చెప్పగిరి ప్రసాద్ గారికి, మా సంస్థలోని గౌరవ అధ్యక్షుడిగా ఉంటున్నారు సార్ గారు, వీరందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా చెప్పాలంటే మన ప్రొద్దుటూరు ఎంతో పుణ్యం చేసుకుందని చెప్పాలి. ఇద్దరు టీటీడీ బోర్డు మెంబర్లు ఉండడము, కుడి ఎడమ లెక్క మాకు అన్ని విధాలా సహకరించేటువంటి వ్యక్తులు చెప్పగిరి ప్రసాద్ గారు, మారుతి ప్రసాద్ గారు. వారికి ఎప్పుడూ మేము రుణపడి ఉంటాము. మరొకసారి ఈ అవకాశం ఇచ్చేటువంటి ప్రొద్దుటూరు ప్రజలందరికీ, మాకు సహకరించిన దాతలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఉదయం కూడా మేము భక్తులు ఇక్కడ వెళ్తున్నామనగానే వేరే దాతలు, అంటే మనకు ఇక్కడ కుల మతాలకు అతీతమని చెప్పొచ్చు, కొంతమంది ముస్లిమ్స్ ముందుకు వచ్చి ఈరోజు మేము మీకు అన్నప్రసాదం ఏర్పాటు చేస్తామనేసి ఇక్కడ వాళ్ళే దగ్గరుండి అందరికీ కూడా వడ్డించడం జరిగినది. అలాగే ఈరోజు మధ్యాహ్నం కూడా మా మిత్రుడు మిట్టా లోకేష్ మెడికల్ ఏజెన్సీ నిర్వాహకుడు, ఆయన కూడా ఈరోజు స్వాములందరికీ కూడా అన్నప్రసాద వితరణ చేస్తున్నాడు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఎలవేళ్ళ ఆ శ్రీనివాసుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ. గోవింద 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 గోవింద.
గోవిందా వెంకటరమణ గోవిందా.
ఏం చెప్పాలా, నాకేం తెలియదన్నా.
చెప్పండి స్వామి, పాదయాత్ర గురించి. ఈరోజు మీరు పాదయాత్ర మాకు చాలా సంతోషంగా ఉంది, చెప్పండి.
ఈరోజు మేము పాదయాత్ర పోవడానికి చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు మేము వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం పోతున్నాము. ఈ మమ్మల్ని పిలిచకపోయిన వాళ్ళందరికీ చాలా thanks.
మీ పేరు ఏం పేరు మా?
నీలావతిన్నా.
మీరు మాట్లాడండి స్వామి.
గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈరోజు ఇక్కడ పాదయాత్రకు సిద్ధమైనటువంటి తిరుమల పాదయాత్రకు సిద్ధమైనటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్వాములకు, భక్త మహాశయులకు అందరికీ నమస్కారములు. ఈరోజు ఈ పాదయాత్రను ఎంతో దిగ్విజయం చేయాలని, భక్తులు అందరూ ఎవరు కూడా ఇబ్బంది పడకోకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ పరమాత్ముని యొక్క దీవెనలన్నీ కలగాలని ఆ ఏడుకొండల వారిని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. స్వామి అనుగ్రహం ఉంటే ఏ పనైనా చాలా సులభంగా, ఎంతటి కష్టమైన పని అయినా కూడా సులభంగా చేయవచ్చు అని మనము అనుకుంటాం, కానీ అనుకోవాలి. స్వామి అనుగ్రహము ఎల్లప్పుడూ ఉంటుంది. కానీ మన మనస్సులో ఉండేటువంటి అవకాశాన్ని చూపించడానికి ఈ యొక్క బైసాని సత్యనారాయణ గారు చాలా ఎంతో కృషి చేసినారు. ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క కార్యక్రమానికి కృషి చేసి ఎంతో పట్టుదలతో సాధించినటువంటి ఈ యొక్క బైసాని సత్యనారాయణ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. స్వామి యొక్క అనుగ్రహము ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు గోవింద భక్తులకు, పాదయాత్ర చేసేటువంటి భక్తులకు అన్నదానము, వచ్చినటువంటి భక్త మహాశయులకు, మహిళలకు అందరికీ కూడా అన్నదానము ఈరోజు చేయాలని అనుకున్నాను. ఈరోజు ఈ విధంగా అన్నదానం చేస్తున్నాను. ఇటువంటి అవకాశం కల్పించినందుకు ఆ ఏడుకొండల వాడికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఓకే స్వామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మా బైసాని సత్యనారాయణ స్వామి మండల దీక్ష 7 వారాల దీక్ష పూర్తి చేసుకొని పాదయాత్రగా ఈరోజు తిరుమలకు వెళ్తున్నాడు. మాతో పాటు మేము కూడా ఇంతవరకు మొన్న మాల ధరించి మన ప్రొద్దుటూరులో శ్రీ శ్రీనివాస కళ్యాణం చేసినాము. దీంతో కూడా ఆయన చాలా బాగా పాలు పంచుకొని వాళ్ళ బృందం అందరూ కూడా చాలా బాగా చేసినారు కళ్యాణము. తర్వాత ఈరోజు మాల ధరించి ముడుపు కట్టుకొని ఈరోజు పాదయాత్రగా బయలుదేరి రేపు జరిగే సమయం మన రథసప్తమి రోజు అక్కడ దీక్ష విరమించి ఆయన ప్రొద్దుటూరికి చేరుకుంటారు. వీళ్ళ యొక్క పాదయాత్రలో వీళ్ళకి ఎలాంటి ఆటంకం కలగకోకుండా బ్రహ్మాండంగా హాయిగా వీళ్ళు పోయి వెంకటేశ్వర స్వామి యొక్క కరుణా కటాక్షాలు పొందాలని ఆ భగవంతుని మనసారా కోరుకుంటున్నాం స్వామి. ఎందుకంటే ఈయన ఇప్పుడు కాదు, ఇంత 2-3 సార్లుగా పాదయాత్ర సపరేట్గా రథసప్తకే పోతున్నాడు ఈయన. మామూలుగా మేము గోవిందమాల వేసిన వాళ్ళము చాలా మంది మాల ధరించిన తర్వాత ముక్కోటి ఏకాదశికి మేము వెళ్తాము పాదయాత్రగా. ఈయన మాత్రము ఖచ్చితంగా ప్రతి సంవత్సరము రథసప్తమికి వెళ్తున్నాడు. అందుకాబట్టి ఈయన కుటుంబాలకు, తర్వాత వీళ్ళ యొక్క గ్రూపు సభ్యులకు అందరికీ కూడా, గోవిందస్వాములకు అందరికీ కూడా మంచి జరగాలని, ఆ ఏడుకొండల వాడు అన్ని మంచి చేయాలని కోరుకుంటున్నాం స్వామి.
ఐసా.
ఇటు పట్టుకున్నా.